ఇది ఒక దురదృష్టకరమైన సంఘటన. భారీ వర్షాలు, గాలులు, పిడుగుపాటుతో వచ్చినటువంటి దుర్ఘటనని ఇప్పటి వరకు అన్ని మీడియాల్లో కూడా వచ్చింది. మీడియా కూడా ఫాలో అయ్యాం. అలాగే అంతమంది అక్కడికి వచ్చినటువంటి రాజకీయ పార్టీ నాయకులు కూడా ఇదే విషయాన్ని అక్కడ ప్రస్తావన చేయడం జరిగింది. మరి ఈ దుర్ఘటన అనుకోని విధంగా జరిగింది కాబట్టి ప్రభుత్వం కూడా ఎక్కువ బాధపడుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద స్పష్టమైన ఆదేశాలు మా అందరికీ ఇచ్చారు. ఇప్పటికే అక్కడ మంత్రులు అందరూ ఉన్నారు. ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా తను విశాఖపట్నం నుంచి నిన్ననే అక్కడికి నుంచి ప్రకాశం జిల్లాకు వచ్చారు. వెంటనే వారిని కూడా అక్కడికి వెళ్ళమని చెప్పడం జరిగింది. ఇన్ఛార్జ్ మినిస్టర్ గారైన బాలవీరాంజనేయ స్వామి గారు కూడా విజయవాడ నుంచి ఫ్లైట్లో బయలుదేరి వెంటనే విశాఖపట్నం చేరుకోబోతున్నారు. కాబట్టి ప్రభుత్వం పూర్తి స్థాయిలో దీని మీద చర్యలు తీసుకునే విధంగా మా మేము నిర్ణయాలు తీసుకున్నాం. వీళ్ళు ఎక్కడ విశాఖపట్నంలోనే వాళ్ళకి హెడ్ క్వార్టర్స్ ఉంది కాబట్టి ఇమీడియట్గా వాళ్ళు రష్ అయ్యారు. దాంట్లో హోమ్ మినిస్టర్ గారు అక్కడే ఉన్నారు. దర్శనం చేసుకుని వారు అప్పుడే బయటకు రావడం, వెంటనే ఇన్సిడెంట్ జరిగిందని కొండ కిందకి రాగానే తెలిసి మళ్ళీ వెళ్ళారు. వెంటనే ఎన్డీఆర్ఎఫ్ని, ఏపీడీఆర్ఎఫ్ని అందరిని కూడా అక్కడ చేర్చి చర్యలు తీసుకోవడం. ఇప్పటి వరకు ఎక్కడైనా కన్స్ట్రక్షన్ లోపాలు ఉన్నాయనేటువంటి దాని మీద పూర్తిగా అవగాహన లేదు. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ చూసిన తర్వాతనే క్వాలిటీ గురించి కానీ మరొకటి గురించి కానీ మనం మాట్లాడితే బాగుంటుంది. ఇప్పటి వరకు లేదు. ఇది ఒక అనుకోని ప్రకృతి వైపరీత్యం వల్ల జరిగిన విపత్తులాగానే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కానీ మీడియా కానీ అందరూ అదే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ అదే ఇచ్చారు. ఇక తర్వాత తర్వాత మనం విచారణను బట్టి ఏదైనా తెలిసే అవకాశం. అంటే మామూలుగా మనకి హిస్టారికల్ ఇది చూస్తే ఈ యొక్క సింహాచలం దేవస్థానంలో వర్షం పడుద్ది. మీకు మీకు అందరికీ అవగాహన ఉంటే మన పెంచల కోనలో కూడా నృసింహ జయంతి రోజు వర్షం పడేటువంటిది ఉంది. స్వామివారి కళ్యాణం ఎప్పుడు ప్రతి సంవత్సరం వర్షం అయితే అది ఒక్క చుక్క పడద్దా, భారీ వర్షం పడద్దా పక్కన పెడితే వర్షాలు పడతాయి. ఇది ఆలయాల్లో జరిగేటువంటి ఆ ఉత్సవాలకి అదొక మంచి సూచిక సూచికగా అందరం భావిస్తాం. అయితే ఇక్కడ వర్షం అనేటువంటిది చందనోత్సవం సందర్భంలో పడే సందర్భాలు ఆనవాయితీ ఉంది. అయితే ఇంత భారీ వర్షం పడుతుంది, పిడుగులు పడతాయి, విపరీతమైన గాలులు వస్తాయి అనేటువంటిది ఇది అసలు సీజన్ కాదు, అన్సీజన్. ఇది ప్రకృతి వైపరీత్యంగా పరిగణించాలే తప్ప మరొక రకంగా మనం ఊహించలేనటువంటి. వర్షం పడడం మంచి సూచన. చల్లబడింది, వర్షం పడింది, దేవుని కళ్యాణానికి వచ్చింది అని అనుకుంటాము. ఇక్కడ కూడా ప్రతి సంవత్సరం జరుగుతుంది అనేటువంటి ఆనవాయితీ ఉంది. కానీ ఇది ఇంత భారీగా ఉంటుందని ఊహకు అందని విషయం. దీని మీద నిర్ణయం కూడా ఉందండి. ఎవరైతే ఈ ఎనిమిది మంది చనిపోయిన కుటుంబాల వాళ్ళు ఉన్నారో ఆ కుటుంబాల్లో వాళ్ళు కానీ ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళైతే పేదవాళ్ళు అయ్యి అటువంటి వాళ్ళకి అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు దేవాదాయ శాఖ ద్వారా ఇవ్వాలనేటువంటిది ముఖ్యమంత్రి గారి నిర్ణయం. ఆ నిర్ణయం కూడా మాకు చెప్పడం జరిగింది. ఇంకా వాళ్ళ వివరాలు పూర్తిగా రాలేదు కాబట్టి మేము ఎంతమంది అర్హులు ఉన్నారో చెప్పలేం. కానీ కానీ ఎనిమిది కుటుంబాల్లో అర్హత కలిగినటువంటి వాళ్ళు బీపీఎల్ ఫ్యామిలీసు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి వాళ్ళకి అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి ఆదేశం కూడా ఉంది.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ సిఓ టూ లేజర్ మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.